హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to success series. ఈరోజు మనం తెలంగాణ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు తెలంగాణ గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్కి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే ప్రజావాణిలో డిఎస్సి 2008 బాధితుల ఆందోళన. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్లో నిర్వహిస్తున్న ప్రజావాణిలో డిఎస్సి 2008 బాధితులు ఆందోళనకు దిగారు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి చేసి 3 నెలలు గడిచినా తమకు పోస్టింగ్లు ఇవ్వడం లేదని అభ్యర్థులు నిరసన వ్యక్తం చేశారు. కౌన్సిలింగ్ షెడ్యూల్ ప్రకటించే వరకు అక్కడ నుండి కదిలేది లేదని ప్రజాభవన్లోనే బైఠాయించారు. సీఎం రేవంత్ రెడ్డి జోక్యం చేసుకుని తమ సమస్యకు పరిష్కారం చూపించాలని నినాదాలు చేశారు. 1399 మందిని డిఎస్సి 2008లో అర్హులుగా గుర్తించారని, అందరూ సర్టిఫికేట్ వెరిఫికేషన్ 2024 సెప్టెంబర్లోనే పూర్తి చేశారని తెలియపరిచారు. 15 ఏళ్లుగా తాము పడుతున్న ఇబ్బందులను ఈ ప్రభుత్వమైనా పరిష్కరిస్తుంది అనుకుంటే కారణాలు చెప్పకుండా పోస్టింగ్లు ఇవ్వడంలో జాప్యం చేస్తున్నారని మండిపడ్డారు. తమకు ఉద్యోగాలు ఇవ్వాలని 2024 ఫిబ్రవరిలో కేబినెట్ సమావేశంలో నిర్ణయం తీసుకున్నారని, దాదాపు ఏడాది అవుతున్నా మంత్రివర్గం తీసుకున్న నిర్ణయం ఎందుకు అమలు చేయడం లేదని ప్రశ్నించారు. అభ్యర్థులతో ప్రణాళికా సంఘం వైస్ చైర్మన్ చిన్నారెడ్డి చర్చలు జరిపాడు. నియామకాలు పూర్తయ్యే వరకు ప్రక్రియ ఆగకుండా తాను దగ్గరుండి పర్యవేక్షిస్తానని చెన్నారెడ్డి డిఎస్సి 2008 బాధితులకు హామీ ఇవ్వడంతో వారు ఆందోళన విరమించారు. నెక్స్ట్ న్యూస్, రైల్వే ఉద్యోగాలకు విద్యార్హత సడలింపు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే రైల్వే శాఖలోని కొన్ని విభాగాలలో దాదాపు 32,000 గ్రూప్ డి ఉద్యోగాల భర్తీకి రైల్వే శాఖ రంగం సిద్ధం చేస్తుంది. విద్యార్హత విషయంలోనూ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ ఉద్యోగాల భర్తీకి అవసరమైన కనీస విద్యార్హత ప్రణాళికను సడలించింది. కొత్త ప్రణాళిక ప్రకారం 10వ తరగతి లేదా ఐటీఐ, డిప్లొమా లేదా National Council for Vocational Training జారీ చేసిన నేషనల్ అప్రెంటిస్ సర్టిఫికేట్ కలిగిన ఎవరైనా ఈ పోస్టుకు దరఖాస్తు చేసుకోవచ్చని స్పష్టం చేసింది. ఇటీవల విడుదలైన నోటిఫికేషన్లో టెక్నికల్ విభాగంలో పోస్టులకు దరఖాస్తు చేసుకునేందుకు కనీసం విద్యార్హత 10వ తరగతితో పాటు ఎన్ఏసి సర్టిఫికేట్ లేదా ఐటీఐ, డిప్లొమా కలిగి ఉన్న వారిని మాత్రమే అర్హులుగా పేర్కొన్న విషయం తెలిసిందే. That's it for this video, friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.